అయితే హ్మ్.
ఒకప్పుడు సింగర్ని,
ఎన్ని ప మామూలుగా దేనికెళ్ళేవాళ్ళా కచేరీలు వాటికి?
ఒక కచేరీకి వెళ్ళేవాడిని.
అబ్బా! విభావర్లు అయి చేశారా మరి? ఏమన్నా మీ సంగీత విభావర్లు అట్లా పాటలు కచేరీలో పాటలయి పాడారు.
అట్లాంటికి అట్లాంటికి వెళ్ళలే కానీ ఓన్లీ డబ్బుల కోసం వెళ్ళేవాడిని.
డబ్బుల కోసం. ఆ!
ఏది పా పాటలు పాడితే ఇది
ఎక్కువ ఘంటసాల గారి పాటలా? లేకపోతే రామకృష్ణ గారు పాతయన్నీ?
ఎవరు నేనా? అన్నీ పాతయి, ఏం రాజా కానీ అన్నీ పాతయి.
ఏఎం రాజా, పిబి శ్రీనివాసు, పిబి శ్రీనివాసు, మాధవపెద్ది, పిఠాపురం,
జగదేక వీరుడు సుందర వరకు పాడేవాడిని.
అయితే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. హ్మ్.
తపస్సు కానీ జగదేక
జగదేకవీరుని కథలో పాట పాడేవాళ్ళ?
లేదు లేదు, అమ్మో మన వల్ల కాదు, మన వల్ల కాదు.
శివశంకరి, శివానందలహరి, పెండ్యాల సంగీతం. ఆ! ఘంటసాల.
అప్పుడు అంత స్పీడ్గా వెళ్ళలేదు కానీ పైగా దానికి అంత ఫోకస్ కూడా పెట్టలేము.
అమర హ్మ్.
ఘంటసాల అంత పేక పెట్టలేక దాని జోలి వెళ్ళ.
హ్మ్. ఎక్కువ ఏ పాట మీకు బాగా పాపులర్ అయింది?
నాకా
హ్మ్.
నాకు ఇది తపస్సులే పాటలేదు.
హ్మ్. హ్మ్.
ఆ పాట
మీరు పాడండి ఒక చరణం. అది.
అది ఇప్పుడు గొంతు మామూలుగా ఆల్రెడీ లేదు ఇక తపస్సు లేదు.
అహా! అసలదేంటి పాట? తపస్సులో ఇప్పుడు పాడండి ఒక చరణం. అసలు ఏం పాట? స సాకి పాడారు. పల్లవి.
పదం తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార, ఓ మైనా వదలనిక ఏమైనా, నాలోన శృతిలయను నీవేనా, గుండెల్లోన పొంగి నీవే కిరణ్ రావే కిరణ్, తళుకుమన్నది కులుకుల తార, పలుకుతున్నది వలపు సితార.
ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
అది అదే మన పుస్తకం చూసి పాడతాం కదా.
హ్మ్. మీకు మామూలు కచేరీకి ఎంత ఇచ్చేవాళ్ళు? ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళా? ఐదు వందలా?
వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు.
వెయ్యి రూపాయలు. ఆ! సుమారు రోజుకి ఎన్ని పాటలు పాడేవాళ్ళు ఆ కచేరీలో? ఓ అదేలే అక్కడ కచేరీకి, ప్రోగ్రామ్‌కి.
ఒక్కో పాటకి వెయ్యి రూపాయలు కాదు కచేరీకి. ఇప్పుడు ఓ ఒకసారి
మొత్తం అన్ని స్టేట్ వైడ్ మొత్తం తిరిగారా? వైజాగ్ ఆ!
స్టేట్ వైడ్ మొత్తం తెలియదులే. ఏ మా కృష్ణా జిల్లా,
జిల్లా వరకు. హ్మ్.
కృష్ణా జిల్లాలో చాలా చాలా గ్రామాలు తిరిగా.
ఆ! మామూలు ప్రసాద్ అంటారా? ఆంజనేయ ప్రసాద్ అంటారా?
ఆంజనేయ ప్రసాద్
హ్మ్. మీరు ఎక్కడ నేర్చుకున్నారు? సంగీత ప్రవేశం ఉందా?
ప్రవేశం లేదు, పోవడం లేదు. మా సినిమాలు చూసి చేసుకోవడం.
హ్మ్. సి- సినిమాలు చూసి అయ్యి అలా నేర్చుకున్నారు. ఎక్కువ మరి ఘంటసాల గారి పాటలు పాడేవారా?
చిన్నప్పుడు
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం
ఘంటసాల, ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, మిగతా పది కదా
రా తర్వాత రామకృష్ణ గారు, జే జేసుదాసు గారు.
జేసుదాసి పాడలేదు కానీ ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం పాడాం.
హ్మ్. ఈ మాధవపెద్ది, పిఠాపురం, ఏఎం రాజా, పిబి శ్రీనివాసు.
ఏం అయ్యా మా అసలు అంటుకోలే లేవు.
హ్మ్. హ్మ్. అయితే ఆ పాటకి మీకు మంచి పేరు వచ్చింది తపస్సులో. తర్వాత ఘంటసాల గారి పాటల్లో ఇప్పుడు ఈ పాట ఎవరు పాడారు తపస్సులో? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం.
బా బాలసుబ్రహ్మణ్యమే
హ్మ్. ఘంటసాల గారి పాటలు ఎక్కువ ఏది ఇష్టం? ఏది బాగా పాడతారు?
ఘంటసాల గారి పాటలోనా?
హ్మ్.
ఓహో ఓ జవరాల నా ప్రియురా, అది అది ఘంటసాల పాటలోనా?
హ్మ్. హ్మ్.
ఘంటసాల గారి పాటల్లో ఇది
హ్మ్.
ఓహో మేఘమాల
హ్మ్. హ్మ్.
నీలాల మేఘమాల.
అవును. దొంగ రాముడులోదా?
ఓ ఓ దొంగరాముడు.
దొంగ రాముడులోదా? చల్లగా రావేలా.
ఓహో మేఘమాల నీలాల మేఘమాల, చల్లగరావేలా మెల్లగరావేలా, చల్లగరావేలా మెల్లగరావేలా, వినీల మేఘమాల వినీల మేఘమాల, నిదురపోయే రామచిలక నిదురపోయే రామచిలక, ఎగిరిపోతోంది కళ చెదిరిపోతోంది, చల్లగా రావేలా మెల్లగా రావేలా.
హ్మ్. చల్లగా రావేలా మెల్లగా రావేలా మెల్లగా రావేలా మెల్లగా రావేలా వినీల మేఘమాల నీల మేఘమాల పోయే రామచిలుక పోయే రామచిలుక కళ చెదిరిపోతుంది చల్లగా వేళ మెల్లగా రావేలా. నన్ను కూడా మీరు గాయకుని చేసేసారు సార్. చాలా తనకి సంతోషం. అవును, ఇదేంటి ఓహో జవరాల అని పాడుతున్నారు. అది భట్టి విక్రమార్క?
ఏది?
విక్రమార్క విజయం అనుకుంటా. ఆ!
ఓహో ఓ జవరాల, అది ఇది పేదరాశి పెద్దమ్మ కదా.
ఆ! ఆ! ఇది మంచి పాపులర్ సాంగే. ఆ! ఆ! పేదరాశి పద్యం కరెక్ట్. ఆ! నేను ఇది విక్రమార్క విజయం అనుకున్నా. ఆ! చెప్ప పాడండి. వీక్షకుల కోసం ఒక్క చరణం, ఒక పల్లవి.
రాదులేండి, మామూలుగా పుస్తకం వేసి పాడతాం కానీ.
ఓ జవరాల నా ప్రియురాల.
ఇక గూడు పుఠానాలు తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం చెలియా ఓ ఓ చెలియా.
హ్మ్. లేదే కృష్ణ గారి పాట. ఆ! లేదే ఈనాటి అందమే అనురాగం. మంచి పాటే అండి. హ్మ్. గుడి పుట.
ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగామే, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగామే, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడామే, అందని అందాల అంచుకే చేరినను, అందని అందాల అంచుకే చేరినను, విరిసిన పరువాల లోతులే చూసినను, తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం.
వలపుల ఊయలలుగామే హ్మ్. ఇంకా గొంతు మీకు చెక్కు చెదరలే బాలసుబ్రహ్మణ్యం గారిలాగా బానే ఉంది.
నా బొంద మొత్తం పోయింది పోయింది మొత్తం.
ఇంకా మీరు పాడొచ్చు. మీరు పాడుతూ, పాడుతూ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం సార్. సంక్రాంతి సందర్భంగా మీకు ఒక మంచి గాయకుని పరిచయం చేసిన తృప్తి మాకు. చాలా సంతోషం. మీ భావాలు, మీ జ్ఞాపకాలు మాతో పంచుకున్నారు. ధన్యవాదాలు సార్.
ఇదివరకు సేమ్
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ, వీక్షకులందరికీ, మీకు కూడా. మా
ఇదివరకు ఉండేవి పాటలు.
హ్మ్.
పైగా ఇంకోటి ఏంటి, లేడీస్ జెంట్స్ రెండు పాడేవాడిని.
హ్మ్.
ఇప్పుడు అసలు లేడీస్ కొంచెం తెగట్లేక
అదే మేల్ వాయిస్, ఫీమేల్ వాయిస్ కూడా పాడేవారా? అబ్బా! మరి ఒకటి పాడకపోయారా?
ఎక్కడ తెగట్లే. ఇప్పుడు మాటలు అసలు కూవు కూడా రావట్లే బయటికి.
ఆ! ఒక్క పాట. హ్మ్. మచ్చుకి ఒక్క పాట.
ఆ మచ్చుకు కాదు అసలు రావట్లే, గొంతు ఇదైపోయింది.
ఆ! హ్మ్. హ్మ్.
మనకేమో అంతకుముందేమో సిగరెట్లు బోట్లు అప్పుడు అలవాటు లేవు.
రాముడు భీముడు పాడండి చలిగాలి రమ్మంటూ. మే మేల్ వాయిస్.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే, చలిగాలి రమ్మంటూ పిలిచిందిలే, తొలిసూపు నీ పైన నిలిపిందిలే, చలిగాలి రమ్మంటూ పిలిచిందిలే, తొలిసూపు నీ పైన నిలిసిందిలే, ఏముందిలే ఇప్పుడేముందిలే, ఏముందిలే ఇప్పుడేముందిలే, మురిపించు కాలము ముందుందిలే, ముందుందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే.
ఆ! తెలిసిందిలే నెలరా నారాయణ రెడ్డి గారి రచన. ఘంటసాల గానం సుశీల. తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. ఇది ఫీమేల్ వాయిస్. ఏముందిలే ఇప్పుడేముందిలే ఏముందిలే ఇప్పుడేముందిలే మురిపించు కాలము ముందుందిలే ఏముందిలే తెలిసిందిలే. ఎన్టీఆర్ గారు ద్విపాత్రాభినయం చేసిన తొలి చిత్రం రాముడు భీముడు, నిర్మాత పైన డి రామానాయుడు గారు. చాలా మంచి చిత్రం, తాపి చాణక్య దర్శకత్వంలో వచ్చింది. మంచి చిత్రాన్ని గుర్తు చేశారు సార్. మొన్న కూడా మనం చెప్పుకున్న సంక్రాంతి జనవరి టైంలోనే రిలీజ్ అయింది. పన్నెండు టైం సారీ.
ఇవన్నీ పాడినాయమ్మా, చూసినా కదా.
ఫిమేల్ వాయిస్ ఒక్కటి వినిపిస్తే మాకు ఫిమే జానకి జానకి కానీ
అసలు తెగదు, తెగట్లా. లేకపోతే నాకు పా పాడుకోవడానికి ఏముంది. అబ్బో అసలు జానకి గారిది కాదు, సుశీల గారియే. ఏది పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే, ఈ పాట కానీ బాలమిత్రులు కథలది.
వెరీ గుడ్ అండి. కళ్ళ కపట మెరుగని కరుణామయులు.
గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలో నా రామచిలకుంది, ఒక గూటిలో నా కోయిలుంది. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి.
మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండు. మంచి పాట గుర్తు చేశారు సార్. బాల్యమిత్రులు కదా పాప.
ఆ చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆరింటిని కలిపింది.
చిలకేమో పచ్చనిది
పొద్దున్న చిలకను చూడంది, ముద్దుగా ముచ్చటలాడంది. పొద్దున్న చిలకను చూడంది, ముద్దు ముద్దుగా ముచ్చటలాడంది. చివురులు ముట్టదు చిన్నారి కోయిల, చిలక ఊగదు కొమ్మ ఊయలా.
గున్న మామిడి కొమ్మ మీద పూలు రెండున్నాయి.
గున్న మామిడి కొమ్మ మీద పూలు రెండున్నాయి, ఒక గూటిలో నా రామచిలకుంది, ఒక గూటిలో నా కోయిలుంది.
గూటిలోన కోయిలుంది. ఇది అలాగే జమున గారిది 'మూగ మనసుల' పాట పాట గట్టు.
అది నేను పాడలే, పాడల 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 గోదారి గట్టుంది రాదు పాడల అసలు.
మూగ మనసులు అది లే లేడీ ఫీమేల్ వాయిస్. ఆ! గోదావరి గట్టుంది కదా! ఫీమేల్ వాయిస్‌గా మంచి హిట్ పాట అది కూడా.
అవును హిట్ పాటే కానీ పాడల.
హ్మ్. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మన పెట్టుంది, పెట్ట మనసులో.
పెట్ట మనసులో ఏముంది.
హ్మ్. ఇంకే మరి మంచి మంచి బాగా పాపులర్ అయిన సాంగ్ ఏది మరి ఫీమేల్ వాయిస్‌తో మీది?
లేడీస్నే రెండుగా పాడతారు మామూలుగా. చిత్రార్థం ఉంటుంది ఇప్పుడు ఇది పెళ్లి సందడిలోది, పెళ్లి సందడిలోది నవమన్మధుడా అతి సుందరుడా.
మేల్ వాయిస్. హ్మ్. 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 వెన్నెలలోనే. హుహు. ఇది ఈ పెళ్లి సందడా? హ్మ్. నేను ఆ పెళ్లి సందడి అనుకున్నా. వెన్నెలలోనే వేడి అదనుకున్నా. ఆ! ఇది పాడండి పాడండి. నవమన్మధుడు.
అది ఫీమేల్ సాంగ్లో నాకు ఫేమస్, బాగా పాపులారిటీ వచ్చింది.
హ్మ్. పాపులారిటీ వచ్చింది. ఏదది పాడండి. ఆ! మా ఆహా!
ఎక్కడ బాగుందా నువ్వు పాడేది?
నవమన్మధుడు అని పెట్టారు. స్టార్ట్ చేశారుగా.
అవును అది ఫీమేల్లో వచ్చింది నాకు అంతే.
హ్మ్. పాడండి, ఒక చరణం పాడండి.
రాదు.
నవమన్మధుడా అతి సుందరుడా.
ఇదివరకు అయ్యా బుక్స్ పెట్టుకుని శుభ్రంగా పాడేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ బుక్స్ మనకేం లేకుండా అసలు అయ్యా పడ పాలకం సావు ఎందుకు వచ్చింది?
నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఆ గనుడు అక్క ఎవరే అతగా.
హిందీ పాటలు తెలుగు పాటలు ఎర్ర గుమ్మి కుమ్మేసేవాడిని ఎదురు.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ నా బాగుందో గొంతు పోయే.
హ్మ్. ఇప్పుడు ఇది పాతది పెళ్లి సందడి అక్కినేని నాగేశ్వరరావు గారిది వచ్చిందిగా. వెన్నెల ఆ!
పెళ్లి సందడా
వెన్నెలలోనే వేడి మేలను విడిమిలోనే హాయి.
ఏమోనండి, నాగేశ్వర నాగేశ్వర గారిని నాకు తెలియదు, నేను చూడలే కూడా పెళ్లి సందడి.
ఆ! ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి, వెన్నెలలోనే విరహమేలను విరహములోనే హాయి.
అవన్నీ వినలేదండి నేను, అంటే ఆ సినిమా నేను చూడలే.
హ్మ్. పెళ్లి సందడి మంచి పాపులర్ అయింది. నేను హ్మ్. సరే, ఓకే సార్, సంతోషం. Thank you.
Thank you.